తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఆదియందు ఇప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములయందు ఉండునట్లు మహిమ మహిమ మహామహిమ కలుగును గాక. ఆమేన్.
దైవలక్ష్ముల స్తుతి. దేవా, నీవు అనాది వ్యక్తివై ఉన్నావు, నిన్నెవరును కలుగ చేయలేదు, నీ అంతటా నీవే ఉన్నావు గనుక నీకు వందనములు.
నీవు అనాథ వ్యక్తివై నిన్నెవరును కలగచేయలేదు. నీ అంతటా నీవే వందనములు.
దేవా, నీవు వెలుగై ఉన్నావు, అందుచేతనే సూర్య చంద్ర నక్షత్రములకు వెలుగునిచ్చినావు, జీవులలో కండ్లకు వెలుగునిచ్చినావు గనుక నీకు స్తోత్రములు.
దేవా, నీవు వెలుగువై ఉన్నావు. అందుచేతనే సూర్యచంద్ర
దేవా, నీవు జ్ఞానమై ఉన్నావు, అందుచేత దేవదూతలకు మనుషులకు జీవరాశులకు జ్ఞానమిచ్చినావు.
అన్మయం. అందుచేత దేవదూతలకు మనుషులకు జీవరాశులకు జ్ఞానమిచ్చినావు.
అట్టి జ్ఞానం వలన అనేక మర్మములు తెలియచున్నవి.
అట్టి జ్ఞానము వలన అనేక మర్మములు తెలియచున్నవి.
మా జ్ఞానమునకు నీవు బయలుపడినావు గనుక నీకు స్తుతులు.
జ్ఞా జ్ఞానమునకు నీవు బయలుపడినావు కనుక నీవు స్తుతులు.
దేవా, నీవు ప్రేమయున్నావు గనుక జీవరాశులు ఒకదాన్నొకటి ప్రేమించుకొనుచున్నవి.
దేవా, నీవు ప్రేమవై ఉన్నావు కనుక జీవరాశులు ఒకదాన్నొకటి ప్రేమించుకొనుచున్నవి.
అలాగుననే మనుషులు కూడా ఒకరినొకరు ప్రేమించుకొనుచున్నారు గనుక నీకు స్తుతులు.
అలాగుననే మనుషులు కూడా ఒకరినొకరు ప్రేమించుకొనుచున్నారు. కనుక నీకు స్తుతులు.
దేవా, నీవు న్యాయమై ఉన్నావు గనుక నీవు క్షమించేవాడు అయినప్పటికీ తప్పు చేసిన వారిని శిక్షించి క్షమించేవాడు గనుక నీకు ప్రణుతులు.
దేవా, కనుక నీకు ప్రణతులు.
ఆమేన్.
ఆమేన్.
ఇలలో భక్తులు గూడు కొనియ బలము కలిగిన దేవుని వెలయు స్తుతిని నోలాతోనలు విసుగు చెందక చేయుడి. నీవే యెహోవా స్తుతిని ఆత్మతో నర్పించుడి, నీ ఆత్మతో నర్పించుడి.
సాతాను ఎదిరించు సూత్రములు ప్రారంభ ప్రార్థన. ఓ త్రియేక దేవుడవైన తండ్రి, సాతానును ఎదిరించవలనని నీ వాక్య గ్రంథంలో రాయించినావు. ఇదిగో ఇప్పుడే నీ సన్నిధానమందు వాటిని ఎదిరించున్నాం.
వాటిని ఎదిరించుచున్నాము.
మా ఎదిరింపుల వలన సైతానుకు వేదన నిస్సత్తువ కలిగించుము.
మా ఎదిరింపుల వలన సైతానుకు వేదన నిస్సత్తువ కలిగించుము.
మా ఎదిరింపుల వలన నీకు మహిమ, సంఘమునకు జయము కలిగించుము.
మా ఎదిరింపుల వలన నీకు మహిమ, సంగమునకు జయము కలిగించుము.
ఓ సాతానా, ఇతర మిషన్ల వారికి దేవుడు జ్ఞానము ద్వారా బయలుపరచలేదని మేము చెప్పడం లేదు.
ఓ సాతానా, ఏకరమిషన్ వారికి దేవుడు జ్ఞానము ద్వారా బయలుపరిచిన ఎడల మేము చెప్పినవి అవి నీ కల్పన.
అది నీ కల్పన. మాకు జ్ఞానము ద్వారా కాక ఆయనే స్వయముగా బైబిల్ మిషన్ బయలుపరిచినాడు నిజము చెప్పుకుంటున్నాం.
మాకు జ్ఞానము ద్వారా
వారిని మేము హేళన చేయటలేదు. నీవైతే వారిని మమ్మును హేళన చేస్తున్నావు. నీవు రెట్టింపు అపరాధివి. మేము ఒక మతాన్ని ద్వేషించడలేదు, క్రైస్తవ మతమును ద్వేషిస్తున్నామని ఎలాగూ అనుకొనుచున్నావు. ఓ సైతానా, బైబిల్ మిషన్ ఎత్తి చూపించమని ప్రభువు చెప్పినప్పుడు మేము బలహీనులమని ఆయనకు తెలియదా? ఆయనకు తెలుసును. మాకు క్రమముగా బలమిస్తాడు, లేకపోతే ఆ మాట మాకు చెప్పడు. ఆమేన్. ఓ సాతానా, నీవంటే మాకు ఇష్టము లేదు కనుక నీకు పరిత్యాగ పత్రిక ఇస్తున్నాము. ఇది రాకడ వరకు చెల్లును. ఆ తరువాత మేము నీకు కనబడనే కనబడము. మా పరిత్యాగ పత్రిక శాస్త్రం వరకు పనిచేస్తుంది. సాతాను సర్పమా, సర్వకార్యములందు శ్రమలతో కూడిన చావు నీకు. నరులను బాధించినప్పుడెల్లా వ్రాతలో పడిన శిక్షలు పైబడును నీకు. యూఫ్రటీసు నది వద్ద ఉన్న భూతాలకు కలిగిన దుర్గతి కలుగు నీకు. విజ్ఞప్తి పత్రిక వెల్లడించకముందే కంపము భీతియు కలుగు నీకు. ఏడెన్స్ అనమాట తలనొప్పి హింస నీకు. అర్మగద్దేను యుద్ధము హడలు నీకు. తరుగని కడుతరగని గొయ్యయే మొట్టికాయి నీకు. అగ్నిగుండ మనంత నిరాశ నీకు. ఓ సాతానా.
సాతానును మృత్యువును పాప శాపాదులను గెలిచితివి. సాతానును మృత్యువును పాప శాపాదులను గెలిచితివి. నా తర్వాత వీటిని గెలువ, నా తర్వాత వీటిని గెలువ, నా సభకు సత్తువనిచ్చితివి, నా సభకు సత్తువనిచ్చితివి. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపుని కావలెను.
సమర్పణ ప్రార్థనాస్తుతులు. నీ చిత్తము అబ్రహాము నెరవేర్చినట్లు మేమును నెరవేర్చినట్లు చిత్తము ప్రభువా అనేటట్లు దీవించుము. ఇస్సాకు బలి అయినట్లు నీకు మేము సమర్పణ అయ్యేటట్లు దీవించుము.
మాలో ఏ మంచి కార్యము జరిగినా నీ కార్యములకు ముంగుర్తు అయ్యేటట్లు దీవించుము.
మాలో ఏ మంచి కార్యము జరిగి
పొట్టేలు వలె ధనమిచ్చినావు, నీ సేవలో వాడునట్లు దీవించినందుకు స్తోత్రములు.
స్తోత్రములు.
ప్రభువా, నీవు ఏమి చెప్పితే అది చేయునట్లు గొప్ప మంచి మనస్సు ఉండునట్లు దీవించుము.
ప్రభా, నీవేమి చెప్పితే అది చేయునట్లు గొప్ప మంచి మనస్సు ఉండునట్లు దీవించుము.
ఏ గొప్ప కార్యమును చేయనుద్దేశించినా నీ చిత్తములో చేయునట్లు దీవించుము.
ఏ గొప్ప కార్యము చేయించిన నీ చిత్తములో ఉంచుము.
మరణమంతా కష్టమున్నను సమర్పణ చేయునట్లు దీవించుము.
కష్టమును సమర్పణ చేయనట్లు దీవించుము.
ఇస్సాకునకు మరణము లేదు, ఇస్సాకునకే జయము గాని మరణమునకు కాదు.
ఇస్సాకునకు మరణము లేదు, ఇస్సాకునకు జయముగా
ఇప్పుడు చేయు మంచి కార్యములు రాబోయే కాలమునకు మేలు, మాదిరి, ముంగుర్తుగా నుండునట్లు దీవించుము.
మంచి కార్యములు రాబోయే కార్యమునకు మేలు మాదిరి మంగుర్తుగా నుండినట్లు దీవించు.
నీ సేవలో ఏది చేసినను ఈ కాలము నిమిత్తమును రాబోవు కాలమునకు ఉపయోగముగా నుండునట్లును దీవించుము.
నీ సేవలు ఏది చేసినను నీ దీవించు.
ఆమేన్.
ఆమేన్.
స్వరమిదిగో కొనుమి వరరాజా నిన్ను గూర్చి నిరతము పాడానిమ్ము. మరియు పెదవులిదిగో మహనీయమైనాయి పరిశుద్ధ వార్తతో పరిపూర్ణముగా నింపు.
రాకడ ప్రార్థన స్తుతులు చదువుకుందాము. ఒక రైతు కళ్ళెమునందున్న ధాన్యములోని రాళ్లను ఏరి పారవేసి, జల్లిళ్ళో వేసి జల్లించి, చాటలో వేసి చెరిగి వేసి శుభ్రముగానున్న గట్టి గింజలను జాగ్రత్త చేసెను.
చేతలు వేసి జరిగి వేసి శుభ్రముగానున్న జాగ్రత్తగా చేశాను.
అలాగే మనలోనున్న చెడు ఆలోచనలు, చెడు పనులు మొదలగు రాళ్లన్నిటినీ, చెత్త పొట్టు వంటి పాపములను జల్లించి చెరిగి వేసుకునవలెను.
అలాగే మనలోనున్న చెడు ఆలోచనలు, చెడు పనులు మొదలగు రాళ్ళన్నిటినీ, చెత్త పొట్టు వంటి పాపములను జల్లించి చెరిగి వేసుకునవలెను.
అప్పుడు మనమును గట్టి గింజలుగా ఏర్పడి రాకడలో ఎత్తబడగలము.
అప్పుడు గట్టి గింజలుగా ఏర్పడి రాకడలో
ఓ ప్రభువా, అట్లు మమ్మును మేము శుభ్రము చేసుకొనగల సహాయము దయచేయము.
ఓ ప్రభా, అట్లు మమ్ములను మేము శుభ్రము చేసుకొనగల సహాయము దయచేయము.
కనుక నీకు నిత్యమంగళ స్తోత్రములు.
కనుక నీకు నిత్యమంగళ స్తోత్రములు. ఆమేన్.
ప్రభువైన యేసు రమ్మను ప్రార్థన నేర్పుము.
ప్రభువా, సభలకు మాత్రమే కాక ఇతర, సభలకు మాత్రమే కాక ఇతర జనులకు కూడా ఇదే ప్రార్థన, జనులకు కూడా ఇదే ప్రార్థన. త్వరగా రానున్న యేసు, త్వరగా రమ్ము తండ్రి.